ఓం నమ శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata TV ప్రేక్షకులకు కాలభైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలకు అందరికీ కూడా, ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా అందరికీ మన పండగ శుభాకాంక్షలు. అలాగే ఈ కనుమ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో తీర్థాలు కూడా వస్తాయి. ఆ తీర్థాలు కూడా బాగా ఎంజాయ్ చేయండి. అందరూ కూడా ఆ దైవనామ స్మరణలో, అలాగే సంక్రాంతికి మన పెద్దలను స్మరించుకుంటూ అందరం బాగుండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం గురించి వివరిస్తాను. జనవరి 25 గురువారం రోజున మన పీఠంలో పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ అందరి యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోండి. అలాగే ఎప్పట్లాగే మనం అన్నప్రసాద సేవను కూడా చేస్తాము. హోమం అయిన తర్వాత అన్నప్రసాద సేవకు కూడా, ఎవరికి అన్నప్రసాద సేవను చేస్తాము? భోజనానికి కూడా అవకాశం లేని వారికి, అలాంటి వారికి సేవ చేయటం ద్వారా మనం తప్పకుండా మంచిని పొందుతాము, మంచి జరుగుతుందనే భావిస్తూ అందరూ కూడా మీరు మీ మీ కోరికలు నెరవేర్చుకోవటానికి పరోక్షంగా మన ఈ హోమంలో పాల్గొనండి. మరి మొన్న కాలభైరవ జయంతి చాలా అద్భుతంగా జరిగింది. మీ అందరి సహకారం మరవలేనిది. ఆయన పుట్టినరోజును బాగా జరుపుకున్నాం. మనందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందించాలని కోరుకుందాం. అలాగే ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే, మహాశివరాత్రికి ఏం చేయబోతున్నామో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా చేయబోతున్నాను. మరొక విషయాన్ని మీకు చెప్పాలి. చాలామంది పరిహారాల గురించి అడుగుతున్నారు. ఈ వీడియో చివర మనం పరిహారం ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశివారు ఏ గ్రహానికి పరిహారం చేసుకుని మంత్రం చదివితే బాగుంటుందో తెలియజేశాను. మీరు చివరి వరకు చూసినట్లయితే మరలా మాకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు వీడియోను చూడండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక్క మాట, మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా మన వీడియోలు ఒక్క లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
ప్రతి ఒక్కరూ కూడా ఆ భైరవుని అనుగ్రహం పొందాలని మనసావాచ కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Simha Rasi జనవరి 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మీకు. కొన్ని వ్యవహారాల్లో విజయం కూడా సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మీరు ఒక ఆట ఆడేసుకుంటారు. ఆర్థికంగా బలపడటానికి కొత్త ఆదాయ మార్గాలు కూడా అన్వేషణ చేస్తారు. మీకు ఆ విధంగా ఆ అన్వేషణలో కూడా సక్సెస్ అవుతారు. అలాగే ఆగిపోయిన పనులు కూడా తిరిగి ప్రారంభించడం జరుగుతుంది. మీకు శుభ ఫలితాలే అందుతాయి. అయితే కుటుంబ సభ్యుల కోసం మాత్రం కాస్త ఖర్చు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా సంతానం కోరికలు తీర్చడానికి మాత్రం ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. సంతానం హ్యాపీగా ఉండాలనేటువంటి తపన ఏ తండ్రికి ఏ తల్లికి ఉండదండి, అందరికీ ఉంటుంది కదా. అలాగే మీకు కూడా వారి కోసం కాస్త డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. అలాగే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెడతారో వారందరికీ కూడా మీరు తగిన గుణపాఠం మాత్రం నేర్పుతారు. నూతన వాహనాలు కొనుగోలు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రుణాల ఒత్తిడి కాస్త తగ్గుతుంది ప్రస్తుతం. స్థిరాస్తి కొనుగోలుకు సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులు మాత్రం చాలా ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితే కానీ అవకాశాలు కనిపించడం లేదు. మరి రాజకీయ నాయకులకైతే బాగుంది. ప్రజల్లో కూడా మీకు తత్సంబంధాలు బాగానే ఉంటాయి. అలాగే ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం కాస్త పరిసరాలను ఎవరు ఏమిటి అన్నీ కూడా పరిశీలించుకుని వెళ్ళటం మంచిది. ఉద్యోగస్తులకు చూస్తే కాస్త ప్రమోషన్లకు అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ పై అధికారులు కావచ్చు, సహోద్యోగుల సహకారం కావచ్చు, మీకు అన్నీ కూడా బాగానే ఉంటాయి. అందరి సహకారంతో ముందుకు వెళ్తారు. ఇంకా వృత్తి వ్యాపారస్తులకు చాలా బాగుంది. లాభాలు కూడా బాగానే సంపాదిస్తారు. అలాగే వ్యాపార విస్తరణకు కూడా ఇది మంచి సమయంగానే చెప్పాలి. నూతన వ్యాపారాల పెట్టుబడులు కూడా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి, మీరు పెట్టుకోవచ్చు. అయితే వ్యక్తిగత జాతకం కూడా ఒకసారి పరిశీలన చేయించుకుంటే మంచిది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా కాస్త నూతన ఒప్పందాలపై సంతకాలు కూడా చేస్తారు. అయితే ఆ అగ్రిమెంట్ల మీద సంతకాలు చేసేటప్పుడు ఒక్కసారి మీరు చదివి పెట్టండి. ఇక షేర్ మార్కెట్ అయితే కొద్దిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, ఎక్స్పర్ట్స్ను సంప్రదించండి. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే కొంత ఆశాజనకంగా ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కూడా లాభాల బాట పడతారు. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి. అలాగే బిల్డర్స్ కూడా కొత్త వెంచర్స్ ప్రారంభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం వారికి కూడా అవకాశాలు బాగానే ఉంటాయి. ఇక ఈ రాశి మహిళలకు కూడా చాలా బాగుందనే చెప్పాలి. ఆర్థికంగా ఒడిదుడుకులు అధిగమించి కుటుంబ బాధ్యతలను కూడా మీ మీద వేసుకుంటారు. ఆ వేసుకోవటంలో కూడా మీరు చాలా సక్సెస్ఫుల్గానే ముందుకు వెళ్తారు. అలాగే జీవిత భాగస్వామితో కూడా ఎవరికైనా విభేదాలు ఉంటే అవి కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త ప్రయత్నం చేయండి. సంతానం విషయంలో కూడా మీకు మంచి సానుకూలంగానే ఉంది. మరి విద్యార్థులకు చూసినట్లయితే ఎక్కువగా శ్రమించాలండి. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే బాగా శ్రమించాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని ఆటంకాలు వస్తాయి, వాటిని కూడా అధిగమిస్తారు. అయితే మీ ఎఫర్ట్స్ మాత్రం ఫలిస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి పెద్దగా చింతించాల్సినటువంటి అవసరం లేదు. గ్యాస్ట్రిక్ ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆహార నియమాలు అయితే పాటించాలి, వేళకు భోజనం అయితే చేయాలి. ప్రేమికులకు కూడా బాగానే ఉంటుంది. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే 18, 20, 30 బాగున్నాయి. 22, 25, 27 తేదీలు మాత్రం కొద్దిగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. సింహరాశి వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ముఖ్యంగా ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి రవి బుధ గ్రహాలకు పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే రవి బుధులు కలిస్తేనే బుధాదిత్య యోగం. మంచి ఇంటలెక్చువల్స్ ఇద్దరూ కలిస్తే, మరి వారిద్దరూ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అంటే కొద్దిగా మీరు వారికి పరిహారాలు చేసుకుంటే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం బుం బుధాయ నమః. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఉదయం సాయంత్రం 19 సార్లు పఠిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం 19 సార్లు పఠించినట్లయితే భం భైరవ అనుకుంటే మీ భయాలు ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.